వైసీపీ నేతలు విమర్శలు చేసే ముందు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. పోసాని కృష్ణమురళికి పట్టిన గతే నీకు పడుతుంది. పవన్ కళ్యాణ్ ను విమర్శించిన దువ్వాడ శ్రీనివాస్ పై మల్లయ్య ధ్వజం. వైసీపీ నేతలు విమర్శలు చేసే ముందు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని ఆళ్లగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య పేర్కొన్నారు. ఆదివారం స్థానిక మార్కెట్ యార్డు వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ నేతలు ఇసుక గురించి మాట్లాడుతున్నారని, భవన నిర్మాణ కార్మికులు ఇసుక కొరత వల్ల ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుక దోపిడీ యథేచ్ఛగా జరిగిందని విమర్శించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లారీ ఇసుక 1,00,000 రూపాయలు, ట్రాక్టర్ ఇసుక 12,000 రూపాయలు అమ్మిన రోజులు లేవా అంటూ ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వాన్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆళ్లగడ్డ MLA భూమా అఖిలప్రియను విమర్శిస్తే చూస్తూ ఊరుకునేదే లేదని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇక అభివృద్ధి విషయానికొస్తే ప్రతి గ్రామానికి సీసీ రోడ్లను నిర్మించడం జరిగిందని, అభివృద్ధి ఇంత కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటే ఎలా విమర్శలు చేస్తారని మల్లయ్య ప్రశ్నించారు. దువ్వాడ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ ను వ్యక్తిగతంగా విమర్శిస్తే, పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా విమర్శిస్తే చూస్తూ ఊరుకునేదే లేదని, పోసాని కృష్ణమురళికి పట్టిన గతే పడుతుందని, పోసాని కృష్ణమురళికి పట్టిన గతే మీకు పడుతుందని మైలేరి మల్లయ్య హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు దేవాంజనేయులు, వెంకట సుబ్బయ్య పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఉద్దేశం ఏమిటంటే, ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఎక్కడా, అభివృద్ధి ఎక్కడా అని ప్రశ్నించే వైసీపీ నాయకులకు సమాధానం చెప్పడానికి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆళ్లగడ్డలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి, కూటమి MLA భూమా అఖిలప్రియ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్న వైసీపీ నాయకులకు ఒకటే చెబుతున్నాను. వైసీపీ నాయకులు అడుగుతున్నారు, ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులు పొట్టగొట్టారని, అలాగే ఇసుక దొరకక ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రజలు సమస్యలతో భవన నిర్మాణాలు కూడా నిలిచిపోయాయని మాట్లాడుతున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులను, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆళ్లగడ్డలో ఇసుక ర్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్ని ఒక్క ట్రాక్టర్ ఇసుక 10,000 12,000 వరకు మీరు అమ్మారని ఇక్కడ తెలియజేస్తున్నాను. అలాగే ఒక లారీ ఇసుక 1,00,000 రూపాయలు కూడా అమ్మిన వాస్తవం కాదా అని నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎక్కడ భవన నిర్మాణ కార్మికులు కుటుంబాలు రోడ్డు పడ్డాయో వైసీపీ నాయకులు చెప్పాలి. ఇక్కడ ఇసుక ట్రాక్టర్ 5,000 నుంచి, లేదంటే డిస్టెన్స్ బట్టి ట్రాన్స్పోర్ట్ బట్టి ఒక 5 రూపాయలు ఎక్కువ తక్కువ ఉంటుంది తప్ప ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడికి ఇసుక దొరుకుతుంది. అలాగే గ్రామాల్లో, పట్టణాల్లో బిల్డర్స్ కూడా, భవన నిర్మాణ కార్మికులు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతి నిండా పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలు పోషణ సాగిస్తూ ఉన్నారు. కార్మికులు కూడా నేను కొద్ది ఒక 5-6 మందిని అడిగాను, మెయిన్ వ్యక్తులను కూడా, మీకు ఏమన్నా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఇసుక కొరత ఏమన్నా ఉందా, మీకు పనులు లేకుండా ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా అని కూడా నేను ఈరోజు వాళ్ళ దగ్గరికి కలిసి మాట్లాడి వచ్చాను. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇసుక దొరుకుతుంది, మా చేతి నిండా పని ఉంది, మా కుటుంబాలు మేము లక్షణంగా బతుకుతున్నాము. దయచేసి మీరు రాజకీయ నాయకులు స్వార్థం కోసం, రాజకీయం కోసం మా సమస్యను మీరు రాజకీయం చేయొద్దు. మా బ్రతుకులు మేము బతుకుతున్నాము, మా పిల్లల కాడికి, మా కుటుంబాల నోటి కాడికి కూడి తీయొద్దని ఈరోజు వాళ్ళు వాపోతున్నారని నేను వైసీపీ నాయకులు తెలియజేస్తున్నాను. దయచేసి రాజకీయం చేయండి, అంతే తప్ప సమస్య లేని చోట సమస్యను సృష్టించి ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజలను, భవన నిర్మాణ కార్మికులను కూడా తప్పుదోవ పట్టేద్దని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ అభివృద్ధి అంటున్నారు, గ్రామాలకు వెళ్ళండి, సీసీ రోడ్లు వేశాము. ఎక్కడ అవినీతి అంటున్నారు, ఎక్కడ అవినీతి అని తెలియజేస్తున్నాను. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో లిక్కర్ అంటున్నారు, మద్యం సిండికేట్గా మన బెల్ట్ షాప్లో దొరుకుతుందని ఈరోజు చాలా మంది వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. ఒకటే చెప్తున్నాను, మద్యం అనేది ప్రభుత్వం వేలం పాటలలో వైసీపీ నాయకులకు వచ్చాయి, టీడీపీ నాయకులకు వచ్చాయి, అలాగే జనసేన నాయకులకు కూడా ఈరోజు లాటరీ పద్ధతి ద్వారా మద్యం దుకాణాలు తీసుకొని ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఎవరి బిజినెస్ వాళ్ళు ఇది ఉన్నప్పుడు మరి ఎక్కడ ఏ విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వము ఏ విధంగా కక్షపూరితంగా చేస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను. దయచేసి మీ స్వార్థ రాజకీయాల కోసము, మీ రాజకీయ మనుగడ కోసము కూటమి ప్రభుత్వం మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గం కూటమి MLA భూమా అఖిలప్రియ గారి మీద దయచేసి ఎలాంటి ఆరోపణలు చేసినా 1-2 సార్లు మీరు చెక్ చేసుకొని ఆలోచించుకొని ఆరోపణలు చేయమని ఈరోజు వైసీపీ నాయకులు నేను తెలియజేస్తున్నాను. అలాగే దువ్వాడ శ్రీనివాస్ అలియాస్ శృంగారాల శ్రీనివాస్ ఒక్కడే చెప్తున్నాను, ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషిస్తున్నారు. వేర్ is పవన్ కళ్యాణ్ అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లు కారణం పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నారు. మహారాష్ట్రలో 11 పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన చోట 100% స్ట్రైక్ రేట్ సాధించారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు. ఏ విధంగా వస్తుంది ప్రతిపక్ష హోదా? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీలో 18 మంది ఎమ్మెల్యేలు సీట్లు ఇస్తే తప్ప రాజ్యాంగ పరంగా మీకు ప్రతిపక్ష హోదా వస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇచ్చేది కాదని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మేము అధికారంలో ఉన్నాము. అధికారంలో ఉన్న ప్రతిపక్ష హోదా కూడా జనసేన పార్టీ ఈరోజు అధికారంతో పాటు ప్రతిపక్ష పాత్రను కూడా పోషిస్తూ ఈరోజు అసెంబ్లీలో ఉన్నామని తెలియజేస్తున్నాను. ప్రజలు ఇవ్వాలి మీకు ప్రతిపక్ష హోదా, అంతే తప్ప మాకు ప్రతిపక్ష హోదా ఇస్తామంటే పట్టుమని 10 నిమిషాల అసెంబ్లీలో లేరు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నా ఎమ్మెల్యేలు. ఏ విధంగా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారని మీరు ఒకసారి ప్రజలకు బాధ్యతగా ఉండండి, మీ నియోజకవర్గం గెలిపించిందని నేను తెలియజేస్తున్నాను. మీరు ఈ విధంగా కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మన కూటమి ఎమ్మెల్యే ఆళ్లగడ్డ నియోజకవర్గం భూమా అఖిలప్రియ గారి మీద బురద జల్లడం మానేసి మేము ఏదన్నా ప్రభుత్వంలో ఉండి ప్రజల తరఫున ఏదన్నా చిన్నపాటి ఏదన్నా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా చెప్పి దాన్ని రెక్టిఫై చేసుకొని ప్రజలకు దగ్గరయ్యి ఆ విధంగా మా నుంచి ఏదన్నా మేము ప్రజలకు మిస్ అయింటే దాన్ని ఫుల్ఫిల్ చేసే బాధ్యతగా మేము కూటమి ప్రభుత్వం తీసుకోవడానికి మీ సలహాలు ఇవ్వండి తప్ప అదే పనిగా పట్టుకొని బురద జల్లి రాజకీయ స్వార్థం కోసము బురద జల్లుతుంటామంటే ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాను. అలాగే వైఎస్ఆర్ పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన పిల్లల గురించి, ఆయన భార్యల గురించి పదే పదే మాట్లాడినారు. రోజా గారు మాట్లాడినారు, నాని కొడాలి నాని గారు మాట్లాడినారు, అనిల్ యాదవ్ గారు మాట్లాడినారు. ఈ విధంగా నాని మాట్లాడినాడు, మన పేర్ని నాని గారు కూడా మాట్లాడినారు. ప్రతి ఒక్క వైసీపీ నాయకుడికి చెప్తున్నాను, వైసీపీ నాయకులే కాదు ఏ వ్యక్తి కూడా కూటమి ప్రభుత్వంలోని నాయకుల మీద వ్యక్తిగత జీవితం మీద, వ్యక్తిగత కుటుంబాల మీద విమర్శలు చేస్తే వైసీపీ నాయకుల వ్యక్తిగత జీవితాల గురించి అటు నాలుగు తరాలు ఇటు నాలుగు తరాల గురించి బలంగా మాట్లాడాలని నేను హెచ్చరిస్తున్నాను. దయచేసి పాలసీల గురించి మాట్లాడండి, ప్రభుత్వంలో మేము తప్పులు చేసి ప్రశ్నించండి, అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారినో జనసేన నాయకులను టీడీపీ నాయకులను వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడి మీరు హీరోలు అవుతారంటే లాస్ట్కు మీకు 2029లో జరగబోయేది గుండు సున్నా మాత్రమే తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము, ప్రజలకు అండగా ఉంటాం. ప్రజల విశ్వసనీయత కోరి 2024లో మళ్ళీ ఓటు హక్కే అడిగే హక్కు ఒక కూటమి ఎమ్మెల్యేలకు ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తూ, ఈ కూటమి ప్రభుత్వము ప్రజల తరపున సంక్షేమంతో పాటు అభివృద్ధితో పాటు అలాగే ఎక్కడ తల్లికి వందనం కార్యక్రమం మీరు అమలు చేశారంటున్నారు. మరి ఈరోజు అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, రాబోయే మే జూన్ నెలలో తల్లికి వందనం ఎంతమంది కుటుంబంలో పిల్లలు స్కూల్కి వెళ్తే ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు తల్లికి వందనం మేము అమలు చేస్తామని ఈరోజు తెలియజేశారు. అలాగే అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం కూడా 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు 3 విడతలుగా మేము పంపిణీ చేస్తామని ఈరోజు మాట ఇచ్చాం. సూపర్ 6 పథకాలు ఏదైతే మేము హామీ ఇచ్చామో ఎలక్షన్లలో తప్పకుండా అమలు చేసి ప్రజల తరపున ప్రజలకు జవాబుదారీగా మేము ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.